ఇది ఇట్స్ నాట్ అబౌట్ సక్సెస్ ఇట్స్ నాట్ అబౌట్ దిస్ ఇట్స్ అబౌట్ కన్వేయింగ్ ఎ థాట్ టు ద పబ్లిక్ ఇట్ ఆల్ డిపెండ్స్ హౌ వెల్ పబ్లిక్ రిసీవ్ ఏది చెప్తా ఉన్నాను కొంతమంది బాయ్ కట్ చేస్తాం నెగిటివ్ రివ్యూస్ అంటే సార్ ప్లీజ్ గో ఎ హెడ్ నాకు అసలు ఇబ్బంది లేదు ఎందుకంటే నేను రోడ్డు మీదకి వచ్చి నేను ఏమనుకుంటానండి చాలాసార్లు నీ సినిమాలు ఆడినివో నేను రానివ్వు అంటే ఎక్కడో నెల్లూరులో ఉండి చిన్న వీధుల్లో పెరిగిన ఇక్కడ దాకా రావడమే గొప్ప అలాంటిది నా సినిమా నాపుతున్నాను నేను ఎంత స్థాయికి ఎదిగాను మీరు చెప్తున్నాను నాకు నా గురించి నాకు తెలియదు కానీ మీరు చెప్తున్నాను నా ఎదుగుదల ఎంత ఎవడో ఒక హీరో ఒక సినిమా తీస్తే ఆ సినిమాని మిమ్మల్ని భయపెట్టేంత స్థాయిలో ఉందా నా మీద కూర్చోబెట్టి ఒక క్విట్ ఇండియా మూమెంట్ ఇదేమన్నా ఇదేనా క్విట్ ఇండియా మూమెంట్ లాగా బయకా అంటే ఏం చేస్తారు చేసుకున్నాను ఏం ఏం ఫరక్ పడుతుంది ఏమి తేడా పడుతుంది నథింగ్ ఇవన్నీ చూడకుండా జీవితంలోకి వస్తావా ఇవన్నీ ఇంతకు మించి మేము చూడలేదా దెబ్బలు తినకుండా వస్తామా జీవితంలో అందుకని ఇలాంటి తాటాకి చెప్పులకు మీ పదే పదే బెదరు ముఖ్యంగా నా అభిమానులకి మీ మీకు చెప్తున్నాను ఈ మాధ్యమాల ద్వారా ప్రసార మాధ్యమాల ద్వారా ఈ మీడియా అద మిగతా మీడియా సోషల్ సామాజిక మాధ్యమాల ద్వారా ఈరోజు నేను ఇంత బలంగా ఉన్నానంటే మీరు ఇచ్చిన బలమే నాకు నేను ఎంత ఎదిగానో నాకు తెలియదు నేను ఏం చేశానో నాకు తెలియదు కానీ నాకు నాకు ఒకటే తెలుసు ధైర్యంగా ఉండడం తెలుసు నాకు డిప్రెషన్ ఉండదు ఎందుకంటే నేను డిప్రెషన్ అనేది ఎందుకు ఉండదు అంటే నాకు నాకు బ్రతకడం చాలా అద్భుతమైన విషయం అనిపిస్తుంది మోర్ దెన్ సక్సెస్ అందుకే నాకు ఇప్పుడు డిప్రెషన్ ఉండదు ఇంట్లో కూడా చాలాసార్లు కూర్చొని మా నా కూడా చాలా డిప్రెషన్గా ఉంటే వాడికి ఏం చెప్తాను ఒకసారి అన్నమ్మా రండి ఎందుకంటే డిప్రెషన్ ఈజ్ ఆల్ క్రియేటెడ్ అలాగే ఇప్పుడు సడన్గా ఆయన ఎందుకు చెప్తున్నాను ఎందుకు ఎందుకు రెలవెంట్గా చెప్తున్నానంటే సార్ మనకు మన సినిమా కొంచెం నెగిటివ్గా మాట్లాడుతున్నట్టే నెగిటివ్గా మాట్లాడుతున్నా అంటే మనం బలంగా ఉన్నామని అర్థం మనం బలంగా ఉండబట్టే మన మీద నెగిటివిటీ ఉంటుంది అలాగే ఔరంగజేబ్ని మాట్లాడగానే చాలామందికి బాధలు కోపాలు వచ్చింది రానివ్వండి సార్ మీరు ఒక వా మొగల్స్ గొప్పతనం చెప్పినప్పుడు మొహల్ మొగల్స్ చేసిన అన్యాయాల అక్రమాలు కూడా చెప్పాలి కదా దట్ ఇస్ నాట్ బ్యాలెన్స్ దట్స్ వాట్ ఐ బిలీవ్ ఇన్ సెక్యులరిజం దట్స్ వాట్ ఇట్ ఇస్ కాల్ బ్యాలెన్స్ అంతే నేను కన్వీనియంట్గా కూర్చొని ఔరంగజేబ్ ది గ్రేట్ మొగల్ దిస్ మొగల్స్ ది గ్రేట్ అన్నప్పుడు ఓకే మొగల్స్ ఆల్సో లివ్ ఇట్ జిజియా అది కూడా చెప్పండి దెన్ లెట్ మీ డిసైడ్ ద హూ ఇస్ గ్రేట్ ఆర్ నాట్ It, it landed, it landed one, like, I felt uh, cinema is and uh, cinema chase the uh, biggest help more than the success, more than the collections, more than the records, more than premiere shows. Okay, premier shows in a thousand a few thousand, so I'm not in the county. Uh that's up thirty crores, Around thirty crores it collected a stranger. You keeping track of all this? You have forgotten acting? యాక్టర్స్ పని అండి యాక్ట్ చేయడం కదా కొంచెం కలెక్షన్ గురించి మాట్లాడుకుంటాం నేను ఇప్పుడు దాకా కనుక్కోవాల అంటే అంటే ఇవన్నీ వీటన్నిటికంటే కూడా వాట్ ఇస్ అ టేక్అవే ఫ్రమ్ దిస్ ఫిల్మ్